మీరు సహించగలిగినంత మట్టుకే శోధన మీ దగ్గరికి వస్తుంది. ఇది చదువుతూ ఉంటే మనము ఆరాధించే దేవుని యొక్క సార్వభౌమత్వమును నాకు కనబడింది. ఆయన మన ఎడల కలిగి ఉన్న శ్రద్ధ, ప్రేమ నాకు అర్థమైంది. వారి సామర్థ్యత వేరు, వీరి సామర్థ్యత వేరు. ఎవరి సామర్థ్యత, ఎవరి బలము ప్రకారము వారికి తగిన విధముగా, అంటే ఎలా ఉండాలో, నీ దగ్గర ఎంత మోతాదులో, ఎంత పరిధిలో ఉండాలో శోధనని కూడా కంట్రోల్ చేయగలిగే సార్వభౌమత్వము. దేవుడు సార్వభౌమత్వము కలిగి మన ఎడల ఎంత ప్రేమ, ఎంత శ్రద్ధ కలిగి ఉన్నాడంటే నీ శక్తికి మించినటువంటి శోధన నీ ముందు ఉండదు. నువ్వు తట్టుకోగలిగే శోధన నీ ముందుకు పంపించడానికి ఆయన అనుమతి ఇస్తాడు. ఇంకంతకు మించి ఎక్కువ మోతాదులో నువ్వు తట్టుకోలేని విధముగా దాని యొక్క ప్రభావం పెంచుకుంటానంటే సార్వభౌముడు ఒప్పుకోడు. నీ ఎడల ప్రేమ కలిగి ఉన్నాడు, శ్రద్ధ కలిగి ఉన్నాడు. ఆ పంపబడిన శోధన నీకు సరిపడేదే అయినను సరే మోతాదులో నీ తట్టుకోగలిగే మనసు, ధైర్యము, శక్తి, ఆ నడిపింపు ఇస్తానంటున్నాడు. అంత ప్రేమ మన ఎడల. దావీదు వలె ఆ గొల్యాతును, శత్రువును చూడకుండా, శత్రువును జయించగలిగే యెహోవా దేవుని వైపు చూడకుండా, ఆయన బలం వైపు చూడకుండా సౌలు వలె శత్రువునే చూస్తూ ఎవడైనా భయపడిపోతున్నప్పుడు మీలో చాలా మంది అప్పుల్నే చూస్తారు, అప్పుల్ని తీర్చగలిగే దేవునిని చూడరు. మీలో చాలా మంది అనారోగ్యాలనే చూసుకుంటారు, అనారోగ్యాలను నయము చేయగలిగే పరమ వైద్యుని వైపు చూడరు. మీలో చాలా మంది మీ బిడ్డలను చూసి బాధపడుతూ ఉంటారు, ఆ బిడ్డల యొక్క జీవితాలను కట్టే దేవుని వైపు చూడరు. సౌలేమో గొల్యాతు వైపే చూస్తున్నాడు, వాడి ఆకారం చూసి భయపడిపోతున్నాడు సౌలు రాజుగారు. దావీదేమో గొల్యాతును జయించే దేవుని వైపు చూస్తున్నాడు. అలా ఎవరైనా దావీదు వలె కాకుండా సౌలు వలె ప్రాబ్లంని, ఆ శోధన, ఆ శ్రమని, ఆ కష్టమునే మీరు అలా అదే రీతిగా ఉంచి అమ్మ బాబోయ్ అనుకున్నారనుకోండి, దేవుడు తప్పించుకోవడానికి మీ మీద ప్రేమ, ఆసక్తి, తప్పించుకునే మార్గము కూడా పక్కనే మీ కొరకు. ఎంతటి ప్రేమ దేవుడు! ఈ మూడు విషయాల్లో ఆయన ప్రేమ మీకు అర్థమవుతుందా? దేవుడు శోధన మీ దగ్గరికి అనుమతి ఇచ్చినను ఆ శోధన మీ శక్తికి మించినటువంటి ప్రెజర్లో ఉండదు. అది ఆయన కంట్రోల్లో పెట్టేస్తాడు. ఆయన సార్వభౌముడు. ఆయన ప్రేమ అక్కడ అర్థమవ్వాలి. రెండవది, ఆ యొక్క రాబడినటువంటి శోధనను తట్టుకోగలిగే ఓపిక, శక్తి, బలము అవన్నీ నీకు ఇస్తాడు ఆయన మీద ఆధారపడినప్పుడు, విశ్వసించినప్పుడు. ఇది రెండవది. మూడవది, ఒకవేళ అంతటి ధైర్యము, అంతటి ఆ నడిపింపు లేకపోతే నీ పిరికితనం, అధైర్యం చూసి వెంటనే పక్కన ఏం చేస్తాడంట? తప్పించుకునే మార్గమును కూడా పెడతాడు. నీ పట్ల ఇంకా ప్రేమ.